జనరల్గా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎలా గెలిచారు? జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యతిరేకులంతా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చుకుంటూ చంద్రబాబు నాయుడు గారిని one by one, one by one, one by one stronger చేసుకుంటూ ఆయన గెలిపించారు. ఇక పవన్ కళ్యాణ్ గారు ఆయన పెద్ద ఎసెట్. సినిమా ఇండస్ట్రీ తరపున పవన్ కళ్యాణ్ గారిని పూర్తి స్థాయిలో అభిమానించే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పవన్ కళ్యాణ్కి మద్దతుదారులు ఉన్న వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారు అటాచ్డ్ అయ్యారు కాబట్టి ఒక్కసారిగా ఆయన స్ట్రాంగర్ చేసి సీఎం పీఠం మీద ఎక్కించారు. ఇది వాస్తవం. ఇక సెలబ్రిటీ అనే ఒక వ్యక్తులు సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి వ్యక్తులు, క్రికెట్ ఇండస్ట్రీకి రకరకాల మిగిలిన ప్లాట్ఫామ్స్లో ఉండేవాళ్ళు. వాళ్ళు పూర్తి స్థాయిలో ఒక పార్టీకి మేము పూర్తిగా మద్దతు ఇస్తున్నాం అని చెప్పి ఎప్పుడైతే ప్రకటిస్తారో అపోనెంట్గా పొలిటికల్ ఈక్వేషన్లో ఇంకొక పార్టీ సెక్షన్ ఆఫ్ అభిమానులు వాళ్ళకు దూరం అవుతూ ఉంటారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ పొలిటికల్ పార్టీస్ ఎలా ఉంటాయంటే హార్ట్లో నుంచి వాళ్ళు పూర్తి స్థాయిలో తన అభిమానాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఇప్పుడు నాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే పిచ్చి అభిమానం, అట్లా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరినైనా ఏదైనా అంటే భరించలేము. అది ఆ అభిమానం తెలుగు స్టేట్స్లో బాగా ఎక్కువ ఉంటుంది. నార్త్లో మోడీ గారి పట్ల ఇట్లా రకరకాల ఈక్వేషన్లు. ఇక సైమల్టేనియస్లీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి కూడా అంతే అభిమానులు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా మాట్లాడుతున్నటువంటి సినిమా ఇండస్ట్రీ వ్యక్తులపైన చంద్రబాబు నాయుడు గారి అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు దూసుకెళ్తారు. వాళ్ళు ఎట్లా వెళ్ళిపోతారంటే అంత తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా మాట్లాడే సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి వ్యక్తులపైన మేము అలాగే వెళ్తాం, because ఇది ఒక ఎలా తయారైపోయిందంటే సినిమా ఇండస్ట్రీ వ్యక్తులు మీరు మీ వ్యాపారం చేసుకుంటే అందరు ఆడియన్స్ చూస్తేనే మీ సినిమాకు డబ్బులు వస్తాయి. అందరూ మీ సినిమా దగ్గరికి వెళ్ళి హాల్లో చూస్తేనే మీకు పూర్తి స్థాయిలో మనీ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. కానీ మీరు ఎలా తయారైపోయారంటే కొన్నాళ్ళ నుంచి ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ మాకు దూరమైనా పర్లేదు, కానీ మా రెవెన్యూ మాకు జనరేట్ కావాలి, మేము ఎవరిని పడితే వాళ్ళని ఎట్లా పడితే అట్లా విమర్శిస్తాం, తప్పులేదు. మీరు మీ ఒపీనియన్ మీరు చెప్పొచ్చు, ఇబ్బంది లేదు. ఆయన తప్పు చేశాడు, తప్పే చేశాడు, ఆయన రైట్ చేశాడు, రైటే చేశాడు. కానీ దానికి ఎగ్జాంపుల్ ఇవ్వాలి. మన పర్సనల్ ఒపీనియన్ అనేది అక్కడ పెట్టకూడదు. ఖచ్చితంగా దానికి ఎగ్జాంపుల్ ఇవ్వాలి. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో చిరంజీవి గారు దండం పెట్టాడు అని చెప్పి అందరూ ఏకతాటి మీదకి వచ్చారు. ఓకే ఫైన్, అది ఎందుకు జరిగింది, ఏం జరిగింది, దాని మీద విశ్లేషణ చాలా ఉంటాయి. కానీ దాన్ని మీరు అవమానంగా భావించారు కాబట్టి అస్సలు ఇంక దాని మీద ఎవరు మాట్లాడటానికి లేదు ఇక్కడ. ఇంక్లూడింగ్ ఎవరైనా కానీ, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులైనా కానీ దండం పెట్టిన దాని మీద మనం డిఫరెంట్ డిఫరెంట్ విశ్లేషణ మనం చేయొచ్చు. కానీ మీరు అవమాన భారం పడ్డారు కాబట్టి దాన్ని తగ్గించే తీవ్రత మనం చేయాలి. అది వాస్తవం, అది మనం చేయలేకపోయాం, ఇది ఎవరైనా ఒప్పుకోవాల్సింది. కానీ ఇక్కడ నాగ్ అశ్విన్ గారు కూడా పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి నిన్న క్వశ్చన్ వచ్చినప్పుడు ఆయన ఒకటే అన్నాడు, ఓడిపోయాం కాబట్టి మేము హ్యాపీగా ఉన్నాం, అలా జరగలేదు కాబట్టి, జరుగుంటే మాకు ఖచ్చితంగా డబ్బులు రావు అది అని చెప్పి ఆయన మాట్లాడారు. మీ ఒపీనియన్ మీకు ఉండొచ్చు సార్, కాకపోతే ఓడిపోయాడని చెప్పి అవతలోడు ఆల్రెడీ బాధపడిపోతూ ఉంటే దాని మీద వచ్చి తాడు మీద బొంగరం లాగా ఇంకో రాయేసి వెళ్ళిపోతుంటే ఎవడు భరిస్తాడు?
సరే, ఏం చేస్తాం, ఎవరు రైట్ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ మాకు ఎలా ఉందో మీకు అలాగ ఉంది. కాదు మీరు చెప్తే ఏంటంటే లక్షలాది మంది రీచ్ అయ్యింది, మేము చెప్తే ఏంటంటే వేలాది మంది రీచ్ అయ్యింది. ఇంకొంతమంది చెప్తే మౌత్ పబ్లిసిటీ తోటి నిదానం నిదానం డెవలప్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారి మీద నెగిటివ్ ఇంపాక్ట్ అనేది ఎక్కువైపోయింది, నెగిటివ్ ఫీడ్బ్యాక్ అనేది ఎక్కువ జనరేట్ చేశారు. ఇది పక్కా వాస్తవం. ఎలా అంటే ప్రతి ఒక్కరిని జగన్మోహన్ రెడ్డి గారి పైన నెగిటివ్ ఇంపాక్ట్ ఏ రకంగా తయారు, ఒక స్ట్రాటజీ పరంగా వెళ్ళి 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 దెబ్బ కొట్టారు. ఇది గమనించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా వ్యక్తిత్వ పరంగా ఆయన హననం చేశారు. అది ఖచ్చితంగా ఆయన ప్రూవ్ చేసుకుంటాడు ఈ 4-5 ఏళ్లలో. ఎందుకంటే 2014కు ముందు కూడా ఆయన మీద అలాగే చేస్తే 2019కి లేదు ఆయన అని చెప్పి సౌమ్యుడిగానే ఆయన అందరికి కనిపించలేక అంత భారీ మెజార్టీ వచ్చింది. నాకు తెలిసి మళ్ళీ ఆయన అదే వేలో మళ్ళీ తనను తన క్యారెక్టర్ నిరూపించుకోవాలి. మళ్ళీ 2029లో అధికారం వస్తే మళ్ళీ ఆయన క్యారెక్టర్ మీరు దెబ్బ కొట్టే విధంగానే మాట్లాడతారు. ఇది ఒక సైకిల్లా తయారైపోయింది. జగన్మోహన్ రెడ్డి గారిని ఆ అవినీతి పరుడుగా మీరు దెబ్బ కొట్టలేరు, ఎందుకంటే అది చూశారు ప్రజలు ఎట్లా ఉంది పరిపాలన. 2019 నుంచి 2024 వరకు ఆయన అవినీతి మరక లేకుండా పరిపాలన చేశాడు. ఆయన మీద అది మీరు దెబ్బ కొట్టలేరు. లేకపోతే ఇంకోటి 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 తీసుకొచ్చి మా సంక్షేమ పథకాలు లేకపోతే మేనిఫెస్టో లేకపోతే ఇంకోటి ఇంకోటి దెబ్బ కొట్టలేరు. కేవలం నీ అంత వ్యక్తిత్వం ఎట్లాంటిది వ్యక్తిత్వం అయ్యే మీరు దెబ్బ కొట్టగలుగుతారు, అంతకు మించి ఏమీ లేదు. సరే, నాగ్ అశ్విన్ గారి ఒపీనియన్ నాగ్ అశ్విన్ గారికి ఉండొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని అయితే ఆయన ఓడిపోయాడని చెప్పి చాలామంది సెక్షన్ ఆఫ్ ఒక విద్యార్థుల్లో కానీ లేకపోతే పేద పిల్లల తల్లిదండ్రుల్లో కానీ రకరకాల మందిలో అయితే బాధాకరమైన విషయం. మీ ఆర్థిక మూలాలు దెబ్బ పడిపోతే మీరు బాధపడుతున్నారు, తప్పు కూడా లేదు, మనం ఏం చేయలేం. కానీ పేదవాళ్ళు సినిమా చూస్తేనే కదా మీకు డబ్బులు వచ్చేది. ఆయన ఆ ఈక్వేషన్లో పనిచేశాడు. పేదవాళ్ళు ఖచ్చితంగా మీ సినిమా చూస్తేనే మీకు డబ్బులు వచ్చేది. ఇప్పుడు టికెట్ ప్రైస్ అనేది 1000 రూపాయలు, 2000, 3000 పెడితే మేము ఏడ చూస్తాం? పవన్ కళ్యాణ్ గారు 1000 పెట్టుకొని వచ్చాడు, 1000 ఆడ మేము ఏడ పెట్టుకొని చూస్తాం? అంతే కదా. నువ్వు ఇంత ప్రైజ్ అయితే ఇంత కట్ ఆఫ్ ఇస్తే మేము చూడటానికి అవకాశం ఉంటుంది. మీరు సినిమా 600 కోట్లు పెట్టి తీస్తే 60,000 కోట్లు రావాలన్నట్టు ఎంత పడితే అంత పెడితే చూసేవాళ్ళు చూస్తారు, మా లాంటి వాళ్ళు దూరం అయిపోతారు, మేము ఎంటర్టైన్మెంట్ అని మిస్ అవుతాం. అంత మించి ఏమీ లేదు ఇక్కడ.